హాయ్ అండి, most welcome to my YouTube channel Paddu vlogs. ఎగ్తో చాలా రెసిపీస్ చేయొచ్చు కదండి. సింపుల్గా టొమాటో విత్ ఎగ్ కర్రీ చాలా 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 టేస్టీగా, సింపుల్గా, డిఫరెంట్గా అయితే చేశాను. రైస్తో కాదండి, చపాతీతో కూడా సూపర్ ఉంటుందండి టేస్ట్. జస్ట్ ఒక్కసారి అయితే ట్రై చేయండి. దీనికోసం అయితే మనం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూసేద్దామా. ఒక చిన్న కడాయి తీసుకున్నానండి, దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఎగ్ అయితే బ్రేక్ చేసేసి కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ అయితే యాడ్ చేశాను. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్, సింగిల్ సింగిల్ ఎగ్స్ ఇలా బ్రేక్ చేసి ఇవంతా కూడా మీరు ప్రిపేర్ చేసి పక్కకు పెట్టుకోండి. మీకు ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి మీకు ఎన్ని తినాలనిపిస్తే అన్ని ఎగ్స్ అలా ఇలా అయితే ముందుగా ప్రిపేర్ అయితే చేసుకోవాలండి. దీనికోసం అయితే ఫస్ట్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను నేను. Then ఒక పెద్ద కడాయిలో ఆయిల్ అండ్ ఆల్సో బిర్యానీ ఆకు అండ్ జీలకర్ర కూడా యాడ్ చేశాను. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు కూడా యాడ్ చేశాను. కొంచెం మగ్గటం కోసం కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయండి. కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఉల్లిపాయలు మగ్గేంత వరకు కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే తొందరగా మగ్గిపోతాయండి. జస్ట్ ఒక 2 మినిట్స్ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టొమాటో కూడా యాడ్ చేసుకోండి. దీనిలో బిర్యానీ దినుసులు కూడా ఉంటే యాడ్ చేసుకోవచ్చండి, బట్ నా దగ్గర అవైలబిలిటీ లేవని చెప్పి నేను జీలకర్ర ఒక్కటే యాడ్ చేశాను. సో అది మీ ఇష్టాన్ని బట్టి. మనకి ఇలా ఒక 2-3 మినిట్స్ తర్వాత చక్కగా ఈ టొమాటో అంతా కూడా ఉడికిపోయిందండి. దీంట్లో తగినంత కారం, సాల్ట్ అయితే యాడ్ చేసేయండి. కొంచెం ధనియాల పొడి కూడా వేస్తున్నాను. ధనియాల పొడిలో స్పైసెస్ ఏమీ యాడ్ చేయలేదండి నేను. జస్ట్ ధనియాలు వేయించేసి ఒక 2-3 యాలకులు, ఒక దాల్చిన చెక్క ఉంటుంది కదా, అదొక్కటి యాడ్ చేసి నేను పౌడర్ చేసి పక్కకు పెట్టుకున్నాను. స్పైసెస్ ఎక్కువగా వేయలేదు, ఓకేనా. Then దీంట్లో తగినంతగా వాటర్ యాడ్ చేసుకోండి. మీరు తీసుకున్న టమాటోకి తగ్గ వాటర్ అయితే మీరు యాడ్ చేసుకోండి. మనకి కొంచెం చిక్కదనం వచ్చేలాగా అయితే నేను వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇదంతా కూడా ఉడికిపోయింది. Then నేను ఒక 4 ఎగ్స్ అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఈ ఎగ్స్ అన్నీ కూడా చక్కగా ఇందులో వేసేసేయండి. ఇందులో మనం పెప్పర్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అంటే మనం ఆమ్లెట్ వేసినప్పుడు, అంటే ఆ ఎగ్ బ్రేక్ చేసినప్పుడు మనం పెప్పర్ యాడ్ చేసాం కదా, అది చాలా బాగుంటుంది టేస్ట్ డిఫరెంట్గా. సో ఇలా వేసిన తర్వాత ఈ ఆయిల్ అంతా కూడా పైకి వస్తుంది చూసారా, ఇదంతా కూడా చక్కగా దగ్గరకు వచ్చేసింది, థిక్నెస్ వస్తుంది అనమాట ఈ సూప్ అంతా. Then నాకు కొంచెం ఉప్పు సరిపోలేదు, నేను కలుపుకున్నానండి. సో మీరు కూడా ఉప్పు తగినంతగా చూసి అయితే యాడ్ చేసుకోండి. ఇలా మనం ఒక 2-3 మినిట్స్ గ్యాస్ కనుక లో ఫ్లేమ్లో పెట్టి మనం కొంచెం ప్యూరీ అనేది చిక్కగా వచ్చేంత వరకు ఇలా అయితే వేసేసేయండి. అండ్ ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేయండి అండి. నిజంగా ఎంత టేస్ట్ ఉందంటే అంత బాగుందండి. మనం ఎగ్ ఆ పీసెస్ తీసుకొని చపాతీలో కానీ రైస్లో కానీ తింటుంటే అదిరిపోయింది టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సూపర్ డూపర్ వీడియోస్తో అయితే Paddu vlogs రెడీగా ఉంటుంది. యూస్ఫుల్ వీడియోస్ కూడా ఉంటాయి. Please do like, share and subscribe. Thank you.